మార్గశిర మాసం వేదములలో సామవేదమును, రుద్రులలో శంకరుడను, ఛందస్సులో గాయత్రిని, మాసాలలో మార్గశీర్షమాసాన్ని అన్నాడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో. మహాభారత కాలంలో మాసములు మార్గశీర్షముతో ఆరంభమవుతూ ఉండేవి. కనుక మాసములలో మార్గశీర్షము మొదటిది. అట్లే ఈ మాసములో ఆచరించబడు ఉపవాసాది వ్రతములన్నీయు మహాఫలమును ఇచ్చినవిగా శాస్త్రములయందు చెప్పబడినది. శుక్లే మార్గశిరే పక్షే యోషిత్ భర్తురనుజయ ఆరభేత వ్రతమిదం సార్వకామిక మాదతః. వివాహిత యువతి క్రొత్తగా కాపురమునకు వచ్చిన పిమ్మట వచ్చు మొదటి మార్గశిరమాసమునందలి శుక్లపక్షమున పతి అనుమతితో పుంసవన వ్రతమును ఆచరింపవలెను. అది సమస్త మనోరథములను తీర్చును అని భాగవతమునందు చెప్పబడినది. ఈ మాసమునందే క్రొత్తగా ఇంటికి వచ్చిన పంటను భగవదర్పణము కావింతురు. దీనినే అన్నయజ్ఞము అందురు. వాల్మీకి రామాయణమునందు ఈ మార్గశిర మాసము మాస శిరోభూషణముగాను ఆ సంవత్సరమునకే అలంకార ప్రాయముగాను చెప్పబడినది. అంతేకాక కలువపులతో శివుని అర్చించిన అది మహాఫలమునసగును. ఈ మాసములో ఒక పూట భుజించి తన శక్తిని అనుసరించి బ్రాహ్మణులకు భోజనం పెట్టినవాడు వ్యాధుల నుండి పాపాల నుండి విముక్తి నందగలడు. సర్వకళ్యాణ సంపూర్ణుడై అన్ని రకాల ఔషధులను పొందగలడు. ఈ మాసములో ఉపవసించినవాడు మరుసటి జన్మలో వ్యాధిరహితుడు, బలశాలి కాగలడు. వ్యవసాయంలో భాగస్వామియే బహుధనధాన్య సంపన్నుడు అవుతాడు. ఈ మాసములో రోజంతా ఉపవాసముండి కేశవుని అర్చిస్తే అశ్వమేధయాగ ఫలితాన్ని పొందవచ్చు. ఆవ్రతశీలుని పాపం కూడా నశిస్తుంది. ఈ విధముగా ఇతర మాసముల కంటే మార్గశిరమునందు అనేక విశిష్ట లక్షణములు గలవు. కనుక భగవానుడు దీనిని తన స్వరూపముగా తెల్పెను.